Welcome to S V boutique అండి. సో ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో పెట్టాం కదండి, ఫైవ్ ఫిఫ్టీకి త్రీ అనేది చాలా సూపర్ సక్సెస్ అయితే అయింది. ఇంకా నాకు మెసేజెస్ వస్తూ ఉన్నాయి ఆ రిపీటెడ్ స్టాక్ రిపీట్ చేయమని. సో ఈరోజు అయితే స్టాక్ తెచ్చేసాను. అండ్ క్వాలిటీ వచ్చేసి మనకి pure dola and mash melon వస్తుంది. కటింగ్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్, ఫైవ్ నుంచి సిక్స్ వరకు వస్తుందండి. స్టార్టింగ్ ఫైవ్ వస్తుంది, five five and half six six plus కూడా ఉండొచ్చు. కట్ శారీస్ అండి, టూ పీసెస్ వస్తాయి, వన్ జాయిన్ చేసుకోవాలి, ఫుల్ శారీస్ కాదు. జాయింట్ ఎక్కడికి వస్తుంది అని తెలీదు. సో అందుకని చెప్పేసి మనకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. బయట వీటిని టూ ఫిఫ్టీకి అయితే సేల్ చేస్తున్నారండి. మన దగ్గర any three five fifty rupees మాత్రమే. అంటే ఈచ్ వన్ వచ్చేసి one eighty three one eighty five వరకు పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఐటమ్ అయితే చూపిస్తాను, చూసేసేయండి.
ఓకే.
అండ్ వీటిలో కొన్ని ఫుల్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫుల్లే, అంటే ఫుల్ కట్ అనమాట. ఇది ఫైవ్ రావచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ రావచ్చు.
ఓకే ఓకే ఫైవ్ రావచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ అయితే రావచ్చు అనమాట. మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము రెగ్యులర్గా.
బ్లౌజ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు అండి.
ఓకే ఓకే ఇవన్నీ కూడా సేమ్ వాటిలోనే శారీస్ అండి. రెగ్యులర్గా మనం ఎస్వి బొటిక్ నుంచి వాచ్ చేస్తూ ఉంటాము. ఈ కలెక్షన్ అనేది రిపీట్ రిపీట్గా అడుగుతూ ఉంటారు. కస్టమైజేషన్ చేసే వాళ్ళు కావచ్చు, అంటే ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళు కూడా కావచ్చు అండి. ఈ కట్ శారీస్ మీద బాగా క్రేజ్ అయితే ఎక్కువ ఉంది, అలానే డిమాండ్ కూడా ఉందని చెప్పేసి మళ్ళీ ఈ కలెక్షన్ అయితే రిపీట్ చేయడం అయితే జరిగింది. ప్రైస్ ఎంత ఎంతక్క?
Any three five fifty rupees మాత్రమే.
Any three five fifty rupees మాత్రమే అనమాట. సో చూసుకోండి, ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ క్వాలిటీ కూడా అయితే మాత్రం మీకు ఎప్పుడు చెప్పినట్టే మనకి కట్ శారీస్లో క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ ఉంటుందని మీ అందరికీ తెలుసు. చాలా కలెక్షన్ అయితే ఉందండి. ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాము. చాలా ఎప్పుడు మీరు మీరు వీడియో చూసినా కూడా ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ శారీస్ అనేది మేము మనము చూపించడం అయితే జరుగుతుంది అనమాట. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, మీకు ఏ కలర్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. కస్టమైజేషన్ చేయడానికి ఎటువంటి కలర్స్ బాగుంటాయో, లేదు మేము ఇన్ని పీసెస్ తీసుకుంటామని కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ ఇవి కూడా కొత్త డిజైన్స్ అని, అన్ని కూడా ఇంత ముందు పెట్టిన రిపీట్ డిజైన్స్ కాదనమాట. మనకి బేల్ అనేది మారిపోతూ వస్తుంది కాబట్టి అన్ని కొత్త డిజైన్స్ వస్తాయి.
కొన్ని సేమ్ కావాలన్నారండి, కొన్ని రిపీట్ చేసాము. అంటే ఇంకా వాళ్ళు పర్టికులర్గా చాలా ఎక్కువ అడిగిన వాళ్ళ వరకు రిపీట్ చేసాము, మిగతావన్నీ కొత్తవి.
అవునవును, కొంచెం spray designs and shibori designs ఇలా కలంకారీ ఇలా డిఫరెంట్గా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ శారీస్ అయితే ఇచ్చేసేస్తున్నాము. అండ్ రెగ్యులర్గా మన ఎస్వి బొటిక్ చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది కలెక్షన్ అనేది ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇంతకుముందు ఫీడ్బ్యాక్స్ కూడా ఇచ్చారనమాట. ఇప్పుడు కూడా అదే రన్ అయిపోతుందా మేడం?
సేమ్ అండి.
సేమా? Okay. So yellow colour combinations and next dark bottle green colour, ఇది జెరీ వైజ్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ మన రామా గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయండి. సీక్వెన్స్ బార్డర్ కూడా వచ్చింది. ఒక శారీకే మీకు త్రీ శారీస్ అయితే వస్తున్నాయి అనమాట. ఇవైతే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటాయండి మనకి సీక్వెన్స్ బార్డర్ శారీస్. బట్ మనం ఒక చీర ఉండే రేటే మనం కేవలం మూడు చీరలు అయితే ఇచ్చేసేస్తున్నాము. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి ఎనీ త్రీ శారీస్ కనుక కంపల్సరీగా తీసుకోవాలండి. మీకు సెలక్షన్ ఆఫ్ కూడా ఉంటుందన్నమాట. ఇలా వీడియో స్కిప్ చేయకుండా మీరు వాచ్ చేసినట్లయితే ప్రతి కాంబినేషన్ అనేది మీకు కనపడుతూ ఉంటుంది. మీరు చక్కగా స్క్రీన్ షాట్ అనేది తీసుకొని మీరు వాట్సాప్ చేయొచ్చు అనమాట.
లేదా మీరు ఫొటోస్ తీసుకొని షాప్ దగ్గరికైనా వచ్చి మీరు చక్కగా తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ ఎలా వాడుతున్నారు సిస్టర్ ఈ బయట ఈ శారీస్ అన్ని కూడాను?
వీటిని మనకైతే శారీస్కే ఎక్కువ వాడుతున్నారండి. ఇప్పుడు తీసుకుంటారు ఒకళ్ళే ఒక ఫైవ్ టెన్ అలా తీసుకుంటున్నారు, త్రీ కూడా అలా తీసుకోవట్లా. శారీస్కి యూజ్ అయిన శారీస్ యూజ్ చేసుకుంటున్నారు.
ఓకే,
ఇంకా లేదు మాకు శారీస్ సరిపోదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే కస్టమైజేషన్ చేయించేసుకుంటున్నారు.
కస్టమైజేషన్ చేయించుకుంటున్నారు.
ఎందుకంటే ఇవి మీటర్ లెక్కన తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ అంటే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుంది. వచ్చినా కూడా ఇంత ప్యూర్ క్వాలిటీ రాదు.
అవునవును
శారీస్లో వచ్చే క్వాలిటీ మనకి ఫ్యాబ్రిక్లో రాదు.
అవునవును,
చూడండి ఎంత బాగుందో.
అది కూడా కట్ శారీస్ ఇంకా ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది.
కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి.
బాగుంది. ఇది చూడండి, ఇది కూడా మనకి కొత్త డిజైన్ వచ్చింది ఈ ప్యాటర్న్ కూడా. అండ్ జరీ బార్డర్ వస్తుంది అనమాట. మీరు జరీ బార్డర్ అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను, ఒక్కసారి మీరు గమనించండి. ఎంత ప్యూరిటీ ఉంటుందో మీకే అర్థం అవుతుంది అసలు.
శారీ మొత్తం కూడా జరిగింది.
అవునవును, బ్యాక్గ్రౌండ్ కూడా తిప్పి చూపిస్తాను. మనకి ఫినిషింగ్ అనేది మనకి కేవలం కట్ శారీస్ లో మాత్రమే వస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఇవి చూపిస్తున్నవన్నీ కూడా కొత్త డిజైన్స్ అండి. ఇంతకుముందు రిపీట్ అయితే మనకి ఈ డిజైన్స్ రాలేదు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా లేవన్నమాట. అంత డిఫరెంట్ కలర్స్ అండ్ డిజైన్స్ అయితే వచ్చినాయి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ శారీస్ ఇవ్వటం అయితే జరుగుతుంది. కలర్ కాంబినేషన్ వైజ్ గమనించండి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మనకి ఫోర్త్ లైన్ అయితే ఉంటుంది. Shop number third line అయితే వస్తుంది.
third line
Shop number one one six అండి, ఎస్వి బొటిక్ అనమాట. ఇదిగోండి, సో ఎంత బాగుంది కదా. ఇట్లా ఇది పళ్ళు అయితే వచ్చింది. ఇది పళ్ళు పాట లైట్ వెయిట్ లో మంచి షైనింగ్ జెరీ లైట్ వెయిట్ టైప్ అయితే వచ్చింది అనమాట.
క్లాత్ చూడండి అసలు ఎంత బాగుందో.
బాగున్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని బాగున్నాయి సిస్టర్. ఈసారి మంచి అంటే ఇలా బండిల్ టు బండిల్ మీరు తీసుకుంటా అన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ హోల్సేల్ కస్టమర్స్ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి డిజైన్స్ అనేవి అన్ని కూడా మనకి చూస్ చేసుకొని కూడా హోల్సేల్ వాళ్ళకి ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుంది.
అండ్ ప్రైస్ కూడా తగ్గుతుందండి హోల్సేల్ వాళ్ళకి.
చాలా బాగున్నాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి త్రీ.
ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తాను.
వీటిలో ఇంకా కలెక్షన్ అయితే ఉందన్నమాట, అవి ఇంకా మీకు చూపిస్తాము. సో మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడాను. వీటిలో డార్క్స్ ఉంటాయి, లైట్ లైట్ కలర్స్ ఉంటాయి. మీకు ఏవి కావాలంటే అవి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ మినిమం టెన్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ అండి.
మినిమం టెన్ పీసెస్ తీసుకుంటే కనుక షిప్పింగ్ అనేది ఫ్రీ అయితే ఉంటుంది. ఎనీ త్రీ శారీ చూడండి ఎంత బాగుంది అసలు.
హోల్సేల్ వాళ్ళకి కాదు, మళ్ళీ
ఓకే,
హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది కాబట్టి కొరియర్ ఛార్జ్ ఉంటుంది.
చాలా బాగుంది అసలు. ఓకే,
సో రీటైల్గా మనకి ఎవరైనా టెన్ పీసెస్ అలా తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీ ఛార్జ్ అయితే ఫ్రీ.
మినిమం పది పీసులు తీసుకోవాలి. ఓకే,
ఎందుకంటే వీటిలో మనకి అసలు మార్జిన్ ఏం రాదండి, చాలా తక్కువ. బయట టూ ఫిఫ్టీకి అమ్ముతుంటే కూడా మనం చాలా తక్కువ ప్రైస్కి అమ్ముతున్నాము. సో అందుకని మినిమం టెన్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
టూ కట్సే కదా ఇవి,
అన్ని టూ కట్స్ అంటే ఇది కట్ రాలేదు, సింగిల్ పీస్ వచ్చింది.
సింగిల్ పీస్ వచ్చింది.
అట్లా ఉన్నాయి అన్ని కట్సే కాదు, కొన్ని ఫుల్ కూడా ఉన్నాయి. బట్ మీరు కట్ శారీస్ అనేవి తీసుకోండి
ఎక్కడో ఒక చోట మనకి అలా ఫుల్ శారీ అనేది రావచ్చు.
వస్తాయి. అలా అని అలా వెతికి ఇవ్వమని చాలా మంది అడుగుతున్నారు, అలా ఇవ్వమండి.
మనకి బండిల్లో వచ్చే స్టాక్ కాబట్టి, బండిల్లో వచ్చే కలెక్షన్ కాబట్టి మీకు ఇలా అయితే ఉంటుందండి.
సేమ్ కావాలన్నా ఇవ్వము, two pieces
సో మినిమం పది పీసులు కనుక తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. లేదా పక్కాగా ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ కన్ఫామ్గా తీసుకోవాలి.
shipping charge extra ఉంటుంది.
ఓకే ఓకే,
చూడండి క్లాత్ ఎంత బాగుంటుందో.
సో క్లాత్ అయితే మాత్రం చెప్పవసరం లేదండి. ఇప్పుడు కూడా స్టిల్ కస్టమర్స్ అయితే వచ్చి ఇంతకుముందు తీసుకెళ్ళాను, ఇదిగో అమ్మ ఈ చీర ఇక్కడే కొన్నాను, ఇలాంటివి ఇంకా ఉన్నాయా అని చెప్పని అడిగేసి వెళ్ళారనమాట. సో వాళ్ళు పర్చేస్ చేసుకొని కూడా వెళ్ళారండి. ఇలా మంచి బ్యూటిఫుల్ శారీస్ అనేవి మనకి రెగ్యులర్గా అంటే మనం హెవీ కాస్ట్లో కొనలేం కాబట్టి ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చినప్పుడు చక్కగా చక్కగా మనకి టూ కట్ శారీస్లో ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి. అసలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అయితే మాత్రం మీకు ప్రైస్ అనేది హెవీగా ఉంటుంది. మినిమంలో మినిమం ఎంత లేదన్నా ఎంత తక్కువ బడ్జెట్ అన్నా కూడా ఫైవ్ హండ్రెడ్ లేదా ఫోర్ హండ్రెడ్కి ఒక శారీయే వస్తుందన్నమాట. బట్ మీకు ఇక్కడ త్రీ శారీస్ హెవీ క్వాలిటీలో ఇవ్వటం అయితే జరుగుతుంది ఫైవ్ ఫిఫ్టీకి జస్ట్ త్రీ శారీస్.
గుడ్ కటింగ్ శారీస్ అయితేనే, అంటే కటింగ్ కుచ్చులలోకి వచ్చే ఐటమ్ అయితేనే మనకి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఇది కొంచెం జస్ట్ అటు ఇటు అవ్వడం వల్ల, కటింగ్ ఎక్కడికి వస్తుందో తెలియకపోవడం వల్ల మాత్రమే మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి.
ఓకే ఓకే
చాలా తక్కువే ఉన్నాయండి. సో వీడియో పెట్టిన టూ త్రీ అవర్స్లోనే మనకి స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అయితే అయిపోతుంది.
ఓకే
కొంతమంది మనం నైట్ పెడతాం వీడియో మ్యాక్సిమము, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కల్లా స్టాక్ ఉండట్లేదండి.
స్టాక్ అనేది ఉండట్లేదు.
సో ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది.
ఓకే ఓకే సో ఇలాంటి కలెక్షన్ కావాలంటే మాత్రం తప్పకుండా ఎస్వి బొటిక్ అయితే విజిట్ చేయండి. సో చాలా అయితే చాలా బయట బాగుంటుందండి. ఇది మనం నాకు తెలిసి ఇదే ఆఫర్ వీడియో మనం చాలా డేస్ నుంచి రన్ చేస్తున్నాము.
ఇది ఫోర్త్ వీడియో మేబీ అనుకుంటున్నాను, ఫోర్త్ are fifth video.
ఇది నుంచి అవును ఫోర్త్ ఫిఫ్త్ నాకు అంత ఐడియా లేదు, బట్ ఇదే ప్రైస్లో రన్ అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇవి చాలా మంది ఇలా పెట్టడం వల్ల ప్రైస్ రీజనబుల్గా ఉంది మేడం, అసలు స్టాక్ కూడా బాగుంది, ఇలా త్రీ శారీస్ అనేవి మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలా మీరు ఇస్తున్నారు, మాకు చక్కగా బిజినెస్ జరుగుతుంది ఇళ్ళ దగ్గర, మేము ఇలా ఈ డ్రెస్ని అంటే ఈ చీరని ఈ ఫ్రాక్ కుట్టించామని చెప్పని కూడా ఫీడ్బ్యాక్స్ పెట్టడము లేదా వాట్సాప్లో మెసేజ్ చేయడం అలా చేస్తున్నారు. ఇంకో విషయం అండి, మన వీడియో ఎప్పుడు పెట్టినా కూడా గివ్ అవే అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. మీరు మంచి కామెంట్ అండి, మీ అందరికీ తెలుసు ఆల్మోస్ట్ అందరు పెడుతున్నారు ఆల్రెడీ కామెంట్స్ అనేది. సో వాటిల్లో గిఫ్ట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. బట్ ఏంటంటే మేడం బిజీగా ఉండడం వల్ల అది అనేది ఎవరికి ఇచ్చామనేది చెప్పడం లేదు. కొంచెం ఈసారి కనుక చూసి ఫోటో తీసి అయితే మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఇంత మంచి జెరీ శారీస్ కూడా అసలు వీటిల్లో అయితే వచ్చేసినాయండి. ఫినిషింగ్ మాత్రం చాలా అంటే చాలా హై క్లాస్గా ఉంది. హై క్లాస్ అంటే ఏం లేదండి, మనకి ఫస్ట్ క్వాలిటీలో మాత్రమే ఇటువంటి ఫినిషింగ్ అనేది ఉంటుంది. పోగులు ఎగకుండా ఉండడం, మంచి క్వాలిటీలో రావడం అయితే జరుగుతుందన్నమాట.
Cuts అంటేనే మనకి maximum premium quality వస్తుంది.
Premium quality first quality వస్తుంది. కట్స్ అంటేనే ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇంకా కలెక్షన్ అయితే ఉంది, అది కూడా చూపించేద్దాం. కలెక్షన్ అయితే ఉందని చెప్పాను కదండి. ఇంకా వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూసేయండి. మంచి మ్యాంగో డిజైన్ అయితే వచ్చిందనమాట, royal blue colour. And next colour వచ్చేసరికి ఏమో డార్క్ పింక్ షేడ్ అయితే వస్తుంది. మీరు దాని మీద డిజైన్ అనేది క్లారిటీ గమనించండి, నేను కలర్ కాంబినేషన్ అయితే చెప్తాను. అండ్ నెక్స్ట్ వన్ సీక్వెన్స్ తో బాతిక్ డిజైన్ తో గోల్డెన్ ఎల్లో కలర్ అయితే వచ్చిందనమాట. ఇదే గోల్డెన్ ఎల్లో కలర్ లో ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా చూడండి.
ఇదంతా మనకి జరీ లైన్.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ బచ్చల పండు కలర్ కి రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి లైట్ లైట్ ఆనియన్ పింక్ అయితే వస్తుంది. చాలా డిజిటల్ ప్రింట్ లో లైట్ కలర్ అండి ఇదైతే మాత్రం.
డిజిటల్ ప్రింట్
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికేమో డార్క్ గ్రేప్ షేడ్ అయితే వస్తుంది. అసలు శారీస్ అయితే చాలా చాలా నచ్చినాయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, ఈసారి వచ్చిన కలెక్షన్ కానీ అండ్ డిజైన్స్ కానీ అన్ని కూడా కొత్త designs. Parrot green colour and next one వచ్చేసరికి మంచి జెరీ లైన్స్ తో నాచు గ్రీన్ కలర్ తో శారీ అయితే వచ్చిందనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో డార్క్ గ్రేయిష్ కలర్ అంటే ఎలిఫెంట్ గ్రే కలర్ అయితే వచ్చిందండి ఇదైతే మాత్రం. అండ్ కొన్నిటికి పళ్ళు కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ కి అండ్ డార్క్ బొట్టు మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ కలర్ శారీ అయితే వచ్చింది. అండ్ దీనికి వచ్చేసరికి బార్డర్ చూడండి ఎంత జరీతో వచ్చిందో. అండ్ ఇది వచ్చేసరికి ఏమో లైట్ పల్లపొడి కలర్ అంటారు కదా, సేమ్ అదే కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లక్స్ గ్రీన్. వీటిలో సీక్వెన్స్ బార్డర్ వచ్చిందండి. ఇలా బార్డర్ వైజ్ కూడా మీరు గమనించాలి, ఎందుకంటే ఇవి బయట ప్రైజెస్ అనేవి చాలా హెవీగా ఉంటాయి కాబట్టి మీరు ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు ఇలాంటి కలెక్షన్ అనేది తప్పకుండా గమనించండి. జరీలోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ బాతిక్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ ఇది చూడండి మంచి బ్రిక్ కలర్, చాలా థిక్ కలర్ గా ఉంది. అండ్ మ్యాంగో డిజైన్ తో బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. ఇది బ్లౌజే కదా మేడం?
బ్లౌజ్ అండి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో మనకి డార్క్ పల్లపొడి కలర్ లోనే నెక్స్ట్ ఇంకో కలర్, దీనికి కూడా మనకి వచ్చేసరికి సీక్వెన్స్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ ఎందుకు చెప్తున్నామంటే మీకు ఫోన్ లో అనేది కలర్స్ అనేవి వేరియేషన్ కన కనిపించవచ్చు, బట్ అందుకనే కలర్ కాంబినేషన్ అనేది ఒకసారి చెప్తున్నాము. ప్రైస్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ అని చెప్పేసి రాస్తాం అనమాట. ఇది కూడా బాగుంటుంది. ఇది చూడండి ఎంత ప్యూరిటీ ఉందో అసలు.
ఇది వచ్చేసి మనకి మంగళగిరి ఫ్యాన్సీ అని వస్తుందండి. ఇప్పుడు మహేశ్వరి ఫ్యాన్సీ శారీస్ ఆ క్లాత్ అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది.
మహేశ్వరి ఫ్యాన్సీ శారీసా? ఓకే, అన్నీ బాగున్నాయి శారీస్, అన్నీ చాలా బాగున్నాయి అసలు. ఒక్కొక్క డిజైన్కి ఒకటి సంబంధమే లేదు.
ప్యూర్ మ్యాష్ మెలో.
అంటే ఉంటే డబల్ అయినా ఉంటున్నాయి, లేదా ఒక డిజైన్లో కలర్ కాంబినేషన్స్ అనేవి లేవు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనే వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ డోలా అండ్ మ్యాష్ మిలాను
సో అమ్ముకోవడానికి తీసుకున్నా కూడా సేమ్ సేమ్ వస్తాయా అని ఇబ్బంది కూడా ఉండదు. మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ అన్ని వెరైటీస్ వస్తాయి.
ఉండదు. ఏ చీరక అన్ని వెరైటీస్ వస్తే ఏ చీరకి ఆ చీర సేల్ అయిపోయిద్ది. ఎందుకంటే ఇది చూసి ఆ ఇది సేమే కదా అని అయితే లేదండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ కాబట్టి మీకు చక్కగా ఇల్లు దగ్గర అమ్ముకునే వాళ్ళకి డిఫరెంట్ గా అమ్మేసేసుకోవచ్చు హ్యాపీగా. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి త్రీ శారీస్ మాత్రమే అనమాట.
ఇంకా ఉన్నాయి చూపిస్తాను.
కలెక్షన్ అండి. సో మంచి ఎల్లో కలర్ కి మ్యాంగో గ్రీన్ కాంబినేషన్స్ అనమాట.
ఇది వచ్చేసి మనకి డోలా ఫ్యాన్సీ క్లాత్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ, మ్యాక్సిమం అందరికీ ఐడియా ఉంటుంది. గ్యాప్ బోర్డర్తో వస్తుంది. ఇవి చాలా ఎక్కువ ప్రైస్ ఉంటాయి, బట్ మనం సేమ్ ప్రైస్కి ఇస్తున్నామండి. సేమ్ కటింగ్ సేమ్ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట.
ఏది ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ లోనే ఇస్తున్నారా?
సేమ్ సేమ్ అండి. ఇవి కూడా అంతే ఫైవ్ టు సిక్స్ కట్ వస్తాయి.
కట్ ఎక్కడికి వస్తుంది అనేది చెప్పలేము.
ఓకే, the ఈ డిజైన్లోనే అనదర్ కలర్ కాంబినేషన్ అనమాట.
మొత్తం ఇందులోనే మనకి ఇదే క్లాత్, ఇదే గ్యాప్ బార్డర్లో కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయి.
వీటిలో డిజైన్స్ చూడండి. ఓకే ఓకే ఇదే ప్యాటర్న్ వస్తుంది.
బేసిక్గా ఇవి మనకి ఫ్యాబ్రిక్లో ఒక మీటర్ తీసుకోవాలంటే టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే ఓకే
ఇవి ఇంతకు ముందు కూడా మనకి లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా ఫేమస్ అయ్యాయి. క్లాత్ అయితే మీరు రఫ్ అండ్ టఫ్, ఇంకెట్లా వాష్ చేసినా కూడా మీకు బోర్ కొట్టి వదిలేసే వరకు ఉంటాయి ఈ క్లాత్ అయితే.
చాలా బాగున్నాయి ఐటమ్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. సో మంచి మ్యాంగో గ్రీన్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ కి పింక్ షేడ్ అయితే వస్తుంది. సేమ్ ఇదే క్వాలిటీ, ఇదే గ్యాప్ బార్డర్ అయితే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనకి అంటే కలర్స్ కొంచెం డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి అనమాట.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ శారీస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. Guntur Vasavi wholesale cloth market, shop number నూట పదహారు, మనకి థర్డ్ లైన్లో అయితే ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. అంటే కస్టమర్స్ అనేది షాప్కి విజిట్ చేస్తారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం కాబట్టి టూ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా సేమ్ అదే క్వాలిటీలో అయితే వస్తాయన్నమాట. క్వాలిటీ అయితే తగ్గేది అయితే ఏమి ఉండదండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా ఫ్యాన్సీ వేర్ లుక్ అయితే ఉంటుందన్నమాట. కట్టుకుంటే చీర మినిమం మీకు ఒక వెయ్యి రూపాయల చీర లాగైతే ఉంటుంది. బట్ మీకు ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్లో అయితే ఇస్తున్నాం. ఇది మేము చెప్పడం కాదండి, ఈ క్లాత్ మనల్ని చెప్పిస్తుంది అనమాట. అంత బ్యూటిఫుల్ గా కొన్నిటికి పళ్ళూస్ వచ్చినాయి. అండ్ బ్లౌజ్ ఉంటుంది కదా అక్క వీటిలో,
రావచ్చు, రాకపోవచ్చు, అంతే అండి.
బ్లౌజ్ కూడానా? ఓకే ఓకే కొంచెం రన్నింగ్ అయితే రావచ్చా? రన్నింగ్ అయితే ఉండొచ్చు.
చెప్పలేము. బట్ వీటికి బ్లౌజెస్ వచ్చినా కూడా ప్లెయిన్ వస్తాయి తప్ప, కానీ బాగుంటుంది క్వాలిటీ పరంగా అయితే ఈ price best price,
Best price వస్తుంది. సో నావీ బ్లూ కలర్ ఇది కూడా బాగుంది కలర్స్. అసలు ఏంటంటే చీరలు చాలా బాగున్నాయండి. డైలీ వేర్ గా అంటే డైలీ వేర్ అంటే డైలీ వేర్ సిల్క్ శారీ కన్నా ఇలా మనము కొంచెం ఫ్యాన్సీ వేర్ లో తక్కువ పెట్టుబడి పెట్టుకొని చక్కగా డైలీ వేర్ గా కట్టుకుంటే చాలా అఫీషియల్ గా ఉంటుంది.
చాలా వెయిట్ లెస్ కూడా,
ఇప్పుడు అంటే వర్క్ చేసే ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇలాంటి స్మూత్ ఫ్యాబ్రిక్స్ ఏంటంటే మంచిగా క్యారీ చేసుకోవడానికి కంఫర్టబుల్ గా ఉంటుందన్నమాట.
కంఫర్టబుల్గా.
అసలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే మనము ఏదైనా ప్రైస్ తక్కువ వస్తుందంటే చీప్ క్వాలిటీ ఉంటుంది అనుకుంటారు. అలా కాదండి, ప్రైస్ తక్కువ ఉన్నా కూడా బెస్ట్ క్వాలిటీ శారీస్ కూడా కొన్ని మనకి మంచి ఛాన్స్లో దొరుకుతాయి అనమాట. నాకు తెలిసి ఎస్వి బొటిక్ నుంచి ఈ ఛాన్స్ ఐటమ్ అనేది ఒక నాలుగైదు ట్రిప్పుల నుంచి అమ్ముతున్నాము. ఇలా అమ్మే కొద్దీ ఇంకా కస్టమర్స్ డిమాండ్స్ అనేది పెరిగిపోతూ ఉందండి. ఈ డిమాండ్ పెరగడం వల్ల ఈ క్రే ఇది ఈ శారీస్ అయితే బాగా క్రేజ్ వస్తున్నాయి అనమాట. ఈ ఆఫర్ అనేది ఇంకా కంటిన్యూ చేస్తాము, ఇంకా ఆదరించండి. ఇంకా మన కస్టమర్స్ మన ఛానల్ చూసి మంచి సబ్స్క్రైబర్స్ ఉండి అంటే ఇంకా మనకి బెస్ట్ కామెంట్స్ పెట్టి వాళ్ళకి గివ్ అవే ఇస్తూ ఇస్తూ అందరు ప్రతి ఒక్కరు కూడా అలా తీసుకోవాలని తప్పకుండా కోరుకుంటున్నాం అనమాట. మీరు తప్పకుండా వాచ్ చేయండి. ఇవన్నీ కూడా అవే కలర్స్ అండి, అవే డిజైన్స్. గ్యాప్ బార్డర్ అనేది పక్కా ఉంటుందన్నమాట. శారీస్ డిజైన్ ఒక్కటే మారితే చీరలకు వచ్చే ఈ డిజైన్ పైన డిజైన్ అనేది మారిపోతుంది, కలర్ కాంబినేషన్ కూడా చేంజ్ అయిపోతూ వస్తుంది అనమాట. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి త్రీ శారీస్ మాత్రమే, ఐదు వందల యాభై రూపాయలకి మూడు చీరలు. అండ్ మినిమం పది చీరలు కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది పక్కా ఉంటుంది. అండ్ మీకు అది కూడా హోల్సేలర్స్ ఇంకా రిటైల్ వాళ్ళకైతే మాత్రం ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఆర్టీసీ అంటే మీకు మీకు తెలిసిందే కదండి, బస్ స్టాండ్కి వేసేయచ్చు. అండ్ పది శారీస్ వన్ డేలో వచ్చేస్తుంది చక్కగా.
వన్ డేలో వచ్చేస్తుంది.
అవును, ఇవన్నీ కూడా అవే.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ నార్మల్గా బేసిక్గా మనకి గ్యాప్ బోర్డర్ అంటే ప్రైస్ ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే క్వాలిటీ అలా వస్తుంది. ఆ క్వాలిటీకి మాత్రమే మనకి ఆ గ్యాప్ బోర్డర్ అనేది నుంచుంటుంది అనమాట. నార్మల్ చీప్ క్వాలిటీస్కి అసలు ఇవి ఈ డిజైన్ అనేది నుంచోదు. సో అందుకని చెప్పేసి ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సో గ్యాప్ బోర్డర్స్ అయితే ఇవే ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
ఐటమ్ ఇదేంటక్క?
ఇవి వచ్చేసి మనకి ఫుల్ శారీ వస్తుందండి. ఫుల్ శారీ బ్లౌజ్ అలా వస్తుంది. అంటే మిక్స్డ్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను.
ఫుల్ శారీస్ అయినా కూడా మనకి మిక్స్డ్ క్వాలిటీ అయితే వస్తుంది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్లో అదే ప్రైస్లో అయితే ఒకటి ఇవ్వటం జరుగుతుంది. ఇది కట్ శారీ అయితే కాదు కదా?
కట్ కాదండి, ఫుల్ శారీ.
Okay okay full sari. Okay
కొన్ని మాత్రమే ఉన్నాయి. సో ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది. ఎనీ త్రీ ఫైవ్ ఫిఫ్టీ అనండి. ఇవి కూడా చూడండి, క్లాత్ అయితే చాలా బాగుండిద్ది.
ఓకే బాగుంది సరుకు అయితే మాత్రం బాగుంది.
కొన్ని మాత్రమే ఉండడం వల్ల క్లియరెన్స్కి ఇచ్చేస్తున్నాను నేను.
ఓకే, అది కాక మీకు ఒక చీరకి ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబిలిటీలు అయితే ఉన్నాయన్నమాట.
కొన్ని ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు.
కొన్నేనా?
సో ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది. చూస్తున్నారు కదా.
Okay, nice collection.